ఎం న్యూస్ కి స్వాగతం మండపేట పట్టణ పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని గత టీడీపీ ప్రభుత్వ హయాంలో మండపేట మున్సిపాలిటీ పరిశుభ్రతలో ఎన్నో అవార్డులు సాధించామని ఇప్పుడు కూడా ఉత్తమ మున్సిపాలిటీగా మండపేటను తీర్చిదిద్దేందుకు అధికారులకు పట్టణ ప్రజలు కూడా సహకరించాలని మండపేట మున్సిపల్ కార్యాలయం వద్ద నుంచి రథంగుడి వరకు నిర్వహించిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛతే సేవా ర్యాలీని మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాన్ని మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ తదితరులతో కలిసి ర్యాలీ ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు మండపేట మున్సిపల్ కార్యాలయం వద్ద రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారం పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు స్వచ్ఛతే సేవా కార్యక్రమం కమిషనర్ రాము ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ చేపట్టారు ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నుర్గా రాణి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు ప్రకాశ్ వైస్ చైర్మన్లు వేగుళ్ల నారయ్య బాబు పిల్లి గణేశ్వరరావు కౌన్సిలర్లు మున్సిపల్ అధికారులు సిబ్బంది మహిళలు మహిళలతో కలిసి మున్సిపల్ కార్యాలయం వద్ద నుంచి కపలేశ్వరం రోడ్ లో మార్కెట్ మీదుగా పట్టణ పరిశుభ్రతపై అవగాహన ర్యాలీ నిర్వహించారు ఆరోగ్యమే మహాభాగ్యం బాగుండాలంటే ఖచ్చితంగా పరిసరాలు అదే ఉద్దేశంతో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయాల మేరకి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వరిలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు వీరి తాతూరిలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం మరి మనం అనుకోవడం దానిలో భాగంగానే మండపేట నియోజకవర్గం నుంచి మన మండపేట పట్టణంలో ఈ కార్యక్రమాన్ని మనకి ప్రారంభించుకుంటున్నాం ముఖ్యంగా మన మండపేట పట్నం విషయానికి వస్తే అవగా నేను ఉన్నప్పుడు కానీ తర్వాత శ్రీ సుండు త్రీవర ప్రకాష్ గారి సేవలతో ఉన్నప్పుడు కానీ మరి మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలోనే కొన్ని అవార్డులు మనం మరి తెచ్చుకోవడం జరిగింది విషయంలో మళ్ళీ మళ్ళీ అదే స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకు సాగాలని మరి అన్ని రకాలుగా కూడా మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అవసరమైనప్పుడు అధికారులు కూడా నేను ఎక్కడ సహకరించకపోతే సహకరించకపోతే మరి దానిపైన మరి మనం కొంత కఠినంగా అనిపించినప్పటికీ పెనాల్టీని వేయడానికి అధికారులు కూడా మరి దానికి ముందుకు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ మరి ఆ వ్యాధి నిర్కర్షంగా ఉన్నప్పుడైతే మరి చెత్త ఎత్తిన తర్వాత బయటకు వస్తే ఖచ్చితంగా దానికి వంద రూపాయలు వసూలు చేసేవాళ్ళం అంటే ఒకసారి మీకు గత ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయాన్ని ఒకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను అంచేతన వేళ మనం కూడా అవార్డు సాధించుకున్నాం అటువంటి స్ఫూర్తిని అధికారం తీసుకుని దీన్ని ఒక ఛాలెంజ్గా మండపేట పక్కన పెద్దలందరూ కూడా స్వీకరించి ముఖ్యంగా మరి మన చైర్పర్సన్ గారు శ్రీమతి నూకదుర్గాారాణి గారు అలాగే వైస్ చైర్పర్సన్స్ కౌన్సిలర్సు మన ఎక్స్ చైర్పర్సన్ గారు ప్రకాష్ గారు కమిషనర్ గారు మొత్తం అందరూ కూడా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని ఒక ఛాలెంజ్గా తీసుకుని అందరం ముందుకు సాగుతాం ఖచ్చితంగా మనం మంచి రిజల్ట్ ఇప్పుడు మనం మంచి రిజల్ట్ సాధించాం కానీ మరి ఇది ఒక నిరంతర ప్రక్రియ వాళ్ళు అనుకుంటే సాయంకాలం మళ్ళీ మార్పు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనం దీన్ని కంటిన్యూ చేస్తూ మంచి ఫలితాలు మనం సాధిద్దాం అని చెప్పి అందరూ తెలియజేస్తూ జై ఆంధ్ర జై హింద్ ఈరోజు స్వచ్ఛంద్ర స్వచ్ఛ సేవ కార్యక్రమంలో మరి మన మండపేట ప్రథమ స్థానంలో ఉండాలని మరి ప్రతిరోజు కమిషనర్ గారు మార్నింగే లేచి పారిశుద్ధ్య విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు మరి అదేవిధంగా మరి ప్రతి ఒక్కరు కూడా మరి మున్సిపాలిటీకి సహకరించి ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రతి వార్డులో కూడా మున్సిపల్ సిబ్బంది ప్రతిరోజు వస్తున్నారు కానీ చాలా మంది ఇంకా దాన్ని అమలు చేయట్లేదు దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మున్సిపల్ సిబ్బ సిబ్బందికి సహకరించండి ఎందుకంటే చెత్త మనము ఇంట్లో నిలువ ఉంచినా బయట వేసినా మనకే హానికరం జరుగుతుంది ఎందుకంటే దానివల్ల దోమలు ఏగులు వచ్చి మనకే డిసీజెస్ వస్తాయి కాబట్టి మీరందరూ సహకరించి ప్లాస్టిక్ నిషేధిస్తూ చెట్లను పెంచుతూ మరి పారిశుధ్యంలో నెంబర్ వన్ స్థానంలో ఉండాలని కోరుకుంటూ థ్యాంక్ యూ అండి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి మూడో శనివారాన్ని స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద ఏర్పాటు చేసుకొని ర్యాలీని ఏర్పాటు చేసుకొని మండపేట పట్టణాన్ని మరి పరి పారిశుధ్యంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్న సంకల్పంతో ఈ రోజున ఈ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యుల ద్వారా శ్రీకారం చుట్టుకోవడం జరిగింది ఈ రోజు నుంచి ప్రతినిత్యం పట్టణ ప్రజలందరూ కూడా పురపాలక సంఘానికి సహకరించి ప్లాస్టిక్ రహిత పట్టణాన్ని పారిశుధ్యంలో మెరుగైన పట్టణాన్ని ఆరోగ్యకరమైన మంచి తాగునీటి స్థితిలో కూడా మంచి నీటిని సద్వినియోగం చేసుకునే విధంగా ఈ పట్టణాన్ని రూపుదిద్దాలని ఎక్కడ కలిసి అక్కడ చెత్తలు వేయకుండా పారిశుద్ధ్య సిబ్బందిని వారు మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని మరి మీరు గౌరవించి వారి కనుక చెత్తను అందజేసినట్టయితే పట్టణం ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ ర్యాలీని ప్రారంభించే ముందు మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి